విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏడు లక్షలు వెచ్చించి అభివృద్ధి చేసిన ఇందుకూరుపేట మండలం కొత్తూరు శ్మశాన వాటికను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలు ప్రారంభోత్సవం చేశారు. విపిఆర్ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలతో స్ఫూర్తి పొందిన గుణపాటి రమేష్ రెడ్డి ఇందుకూరుపేట పోతురాజు దిబ్బ గ్రామ శ్మశాన వాటికలు అభివృద్ధి చేసేందుకు ముందుకొచ్చారు. బీజీఆర్ మైనింగ్ ఇన్ఫ్రాకు చెందిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబుల్ ఫండ్ డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఇందుకూరుపేట పోతురాజు దిబ్బ శ్మశాన వాటికలు అభివృద్ధి చేశారు. కర్మకాండలు నిర్వహించుకునేందుకు మరియు అస్థికలు నిర్వహణ చేసేందుకు షెల్టర్స్, సీసీ రోడ్లు, ప్లాంటేషన్స్ మరియు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసి వేమిరెడ్డి దంపతుల చేతుల మీదుగా శనివారం ప్రారంభోత్సవం చేయించారు.
రమేష్ ఈరోజు చేసిన ఇటువంటి మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎక్కడనో బయట ఉద్యోగాలు చేసుకుంటూ లే పండక్కి గ్రామానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి అంటే మామూలుగా వాళ్ళ గ్రామాలకు వాళ్ళు తిరిగి రావడం అటువంటివి ఉంటాయి. ఈ టైంలో మీరందరూ కూడా ఊర్లో ఉండేవాళ్ళు గ్రామానికి బాగా బయట ఏదో మంచి పని చేసుకుంటూ లేకపోతే పెద్ద ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళని మీరందరూ కూడా వాళ్ళను కూడా రమేష్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదన్నా చిన్న ఈ పెద్ద ఈ కోరికలు ఉంటే అటువంటి వాళ్ళని కూడా ఊరికి ఖచ్చితంగా చేస్తారనే నా నమ్మకం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈరోజు ఇంత ముందులాగా లేరు. నాలుగు రూపాయలు సంపాదించుకొని మనం ఒక రూపాయి ఊర్లో మన ఊర్లో మనం పెట్టాలా అనేది కూడా కలగుతుంది ఈ మధ్య.
బీజేఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఒక దగ్గర యాభై లక్షలు, ఇంకొక దగ్గర ముప్పై లక్షలు వెచ్చించి ఈ శ్మశాన వాటికలు మీ అందరి కోసం ఇక్కడ నిర్మించడం జరిగింది. దీనికి నిజంగా కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా ఈ మాదిర తన ఊరు గురించి తను ఆలోచించి ప్రజలకు ఏది అవసరమో వాళ్ళ అవసరం తీర్చే వాళ్ళైతే తప్పకుండా నాయకులు అవుతారు. కాబట్టి ఆయన చేసిన ఈ పనిని నేను నిజంగా అభినందిస్తున్నాను. ఇదే మాదిరి మిగతా నాయకులు కూడా ఇదే దారిలో నడవాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా కోవూరు నియోజకవర్గంలో మీకు ఏ విధంగా అయితే నేను మాట ఇచ్చానో ఈ శ్మశాన వాటికల గురించి, దీని గురించి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమని చెప్పి చెప్పాము. ఎక్కడ ఏది అవసరమో, ఎంత ఎస్టిమేషన్స్ కూడా ఏమని చెప్పి ఉన్నాము. అవన్నీ ప్రాసెసింగ్లో ఉన్నాయి. తప్పకుండా మేము మాట ఇచ్చినట్టు అన్ని దగ్గరలో కూడా ఈ శ్మశాన వాటికలు ఏర్పాటు చేస్తామని ప్రజలకి అది ఎంత అవసరమో మనకందరికీ తెలుసు. చనిపోయి బాధపడుతుంటే ఒకవైపు పూడ్చిపెట్టడానికి స్థలం లేకుండా ఇంకో బాధతో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. సో ఇవన్నీ కూడా మనము శాశ్వత పరిష్కారం అనే దాన్ని దీనికి చూపిస్తామని చెప్పి కూడా కోవూరు నియోజకవర్గంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, ఆయన ఎంపీ లాడ్స్తో, ఆయన ఫౌండేషన్తో కొంచెము, అదేవిధంగా మన గవర్నమెంట్లో ఏమైనా పాలసీలు ఉంటే దాన్ని కూడా మనము రెండు ఉపయోగించుకొని కొరవై కూడా కంప్లీట్ చేస్తాము. అన్నిటికన్నా ముఖ్యంగా నన్ను మీ అందరూ ఎంతో ఆదరంతో, అభిమానంతో, ఎంతో గొప్ప మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఎమ్మెల్యేగా చేసుకున్నారు. నేను మీకందరికీ ఏ రకంగా అయితే మాట ఇచ్చానో అవినీతి రహిత కోవూరు, వివాద రహిత కోవూరు మీకు అంకితం చేస్తానని, అది తప్పకుండా నా సాయి శక్తుల ప్రయత్నం చేసి ప్రజల మేలు కోసమే సేవ చేస్తామని చెప్పి ఎంపీ గారు కానీ నేను కానీ మీకందరికీ మరోసారి పత్రికాముఖంగా నేను మాటిస్తున్నాను.